హలో ఫ్రెండ్స్, ఈరోజు july 1వ తారీఖున జగద్దాత్రి సీరియల్ అయితే చాలా బాగుంటుంది. ట్విస్ట్ అయితే అదిరిపోతుంది. వీడియో అయితే చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు లాస్ట్ ఎపిసోడ్లో అయితే మీనన్ యువరాజ్ పాస్పోర్ట్ తీసుకోవడానికి నగల వ్యాపారిలాగా వస్తాడు కదా. ఇప్పుడైతే మోహన్ సింగ్ అనే పేరుతో మీనన్ మారువేషంలో కౌశికి ఇంటికి వస్తాడు. ధాత్రి సురేష్ని పిలిపించి నగలు చూపిస్తాడు. అప్పుడు జగద్ధాత్రి సురేష్ని పిలిచి లోపల ఉన్నది మీనన్ అని అనుమానం ఉందని చెప్పగానే సురేష్ వెంటనే పోలీసులకు చెప్తామని అంటాడు. అప్పుడు జగద్ధాత్రి వద్దన్నయ్య, ఒకవేళ మీనన్ కాకపోతే నేను బయటపడాల్సి వస్తుంది, మనం ఒక నాటకం ఆడి వాడు మీనన్న లేక మామూలు వ్యక్తా తెలుసుకుందామని చెప్తుంది. ఏం నాటకం అని సురేష్ అడగగానే నువ్వు దొంగలాగా వేషం వేసుకొని లోపలికి వెళ్ళి నగలు ఇవ్వమని కత్తితో బెదిరించి అన్నయ్య అక్కడ ఉన్నది మీనన్ అయితే నీకు చేతిలో కత్తి 5 సెకండ్లలో వాడి చేతిలోకి వెళ్తుంది అని చెప్పగానే సురేష్ సరేనని లోపలికి వెళ్ళిపోతాడు. జగదాత్రి చెప్పినట్టుగానే సురేష్ దొంగలాగా వస్తాడు. సురేష్పై మీనన్ దాడి చేస్తాడు. దీంతో జగదాత్రి కూడా వాడు మీననే అని క్లారిటీ వస్తుంది. వెంటనే బయటికి వెళ్ళి పోలీసులకు ఫోన్ చేస్తుంది. అప్పుడు జగదాత్రి, సార్ నేను వజ్రపాటి కౌశికి గారి ఇంటి నుంచి ఫోన్ చేస్తాను, మా ఇంట్లో జ్యువెలరీ షాప్ నుంచి వచ్చానని ఒక అతను వచ్చాడు సార్, అతను చూస్తుంటే దొంగ ఏమన్నా నాకు అనుమానం వచ్చి ఆ షాప్కి ఫోన్ చేసి కనుక్కుంటే తన షాప్ నుంచి ఎవరూ రాలేదని చెప్పారు. అప్పుడు పోలీసులు మీ అనుమానం నిజమైందన్నమాట అని అంటారు. అప్పుడు జగదాత్రి అవును సార్, అతను చూస్తుంటే కరడు కట్టిన తీవ్రవాదిలా ఉన్నాడు. అప్పుడు పోలీసులు నేను ఇప్పుడే వస్తున్నాను మేడం, మీరు అప్పటిదాకా వాడికి మీ మీద అనుమానం రాకుండా ఉండండి, వాడి సంగతి నేను చూసుకుంటాను అని అంటారు. అప్పుడు జగదాత్రి వేట తనంతట అదే వచ్చి వేటగాడి బాణానికి తగిలినట్టు ఈ ఇంటికి వచ్చి వెళ్దామనుకున్నావు కదా, ఇప్పుడు నిన్ను పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత మేము మా కస్టడీలోకి తీసుకుంటామని చెప్పి జగదాత్రి అయితే మాట్లాడుకుంటుంది. మరోవైపు నిష్కా యువరాజుకు ఫోన్ చేసి నిష్కా పాస్పోర్ట్ ఎతకడానికి పోయింది కదా, చాలాసేపు లేట్ అవుతుంది. కమలాకర్ కూడా లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. లోపలికి వెళ్ళి ఏంటమ్మా ఏమైందంటే కనిపించట్లేదు మామయ్య గారు, పాస్పోర్ట్ ఉందనుకున్నాను ఇప్పుడు వెతికితే కనిపించట్లేదు అంటే అప్పుడు యువరాజుకి ఫోన్ చేయమంటుంది. ఫోన్ చేసి ఎక్కడుందని అడుగుతుంది. బెడ్ కింద ఉందని చెప్పగానే నిష్కా అంటుంది ఎవరైనా బెడ్ కింద పెట్టుకుంటారా అని తిడుతుంది యువరాజుని. ఆ పాస్పోర్ట్ తీసుకొని వస్తుంది. ఇంతలో జగదాత్రి లోపలికి వెళ్ళి మీనన్తో టైం అయిపోతుందని చెప్పి మీనన్ షాక్ అవుతాడు. అదే మీరు షాప్కి వెళ్ళి టైం అయిపోయిందని రూమ్లో అని అంటూ అయితే అవుతుంది. సరే వెళ్తారా అంటే లేదండి కమలాకరణ్ గారు కలిసి వెళ్ళిపోతాను అంటాడు మీనన్. ఎందుకంటే ఇక్కడ వెయిట్ చేయడం, నేను తీసుకెళ్తాను పదండి మామయ్య గారి దగ్గరికి అని చెప్పి తీసుకెళ్ళి రూమ్లోకి నెట్టి తలుపేస్తుంది. అప్పుడు వెంటనే అది కమలాకర్ గారు చూస్తారు. కమలాకర్ చూసి జగదాత్రి ఏం చేస్తున్నావు అని అడుగుతారు. వైజయంతి ఏమైంది మరి ఎందుకు అలా అరుస్తున్నావు అని కమలాకర్ని అయితే అడుగుతుంది. అప్పుడు లోపల ఉన్న మీనన్ హలో ఎందుకు డోర్ క్లోజ్ చేశారు, తలుపులు తీయండి అని చెప్పి గట్టి గట్టిగా తలుపు కొడుతూ ఉంటాడు. వైజయంతి అంటుంది ఈ గొంతు అప్పుడు నిష్కా అంటుంది, మనకు నగలమ్మడానికి వచ్చిన మోహన్ సింగ్ గారి అత్తయ్య ఇది అతను లోపలేసి డోర్ క్లోజ్ వేసింది. అప్పుడు జగద్ధాత్రి, నిషి ఇతను నిజమైన నగల షాప్ అతను కాదు దొంగ, నాకు ఇతని మీద అనుమానం వచ్చి నేను ఇతను చెప్పిన షాపుకి ఫోన్ చేసి అడిగితే వాళ్ళు ఇక్కడికి ఎవరిని పంపించలేదు అని చెప్పారు, అందుకే దొంగ కదా అందుకని చెప్పి నేను లోపల ఉంచేశాను అని చెప్పి నిషికైతే చెప్తుంది. అప్పుడు సురేష్, ఏంటి జగద్ధాత్రి నువ్వు చెప్పేది నిజమా? ఏంటి మామయ్య గారు మీకు తెలిసిన వ్యక్తి అని చెప్పారు, మీకు తెలిసిన వ్యక్తి దొంగ అని సురేష్ కమలాకర్ని అడుగుతాడు. అప్పుడు కమలాకర్ అంటే అతను నాకు తెలియదు, నాకు తెలిసిన ఫ్రెండ్ ఇతని గురించి చెప్తే నేను పిలిపించాను, నేను ఇతను చూడటం ఇదే మొదటిసారి అని కమలాకర్ అయితే కవర్ చేస్తాడు. అలా అనగానే అయితే ఇతను నిన్ను కూడా మోసం చేశాడు మావయ్య అని అంటుంది జగద్ధాత్రి. ఇంతలో పోలీసులు వస్తారు. ధాత్రి పోలీసులకు రూమ్లో ఉన్నాడని చూపిస్తుంది. జగద్ధాత్రి సార్ ఇదిగోండి సార్ నేను చెప్పిన అతను ఈ రూమ్లోనే ఉన్నాడు అని చెప్పి చూపిస్తుంది. రూమ్లోకి వెళ్ళిన పోలీసులు లోపల ఎవరు లేరని చెప్పగానే జగద్ధాత్రి లోపలికి వెళ్ళి చూస్తుంది. మీనన్ బాల్కనీలో నుంచి పారిపోవడం చూసి తర్వాత జగద్ధాత్రి తర్వాత క్లూ సంపాదించాలని ధాత్రి హాస్పిటల్కి వెళ్తుంది. చూస్తుంది, సారీ బాల్కనీలో పారిపోవడం చూస్తుంది. ఆ తర్వాత చేతికి చిక్కినట్టు చిక్కి పారిపోయాడు, ఇప్పుడు ఎలాగా అని చెప్పి బాధపడుతుంది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఏదైతే జరిగిపోయిందిలే, కేదార్కి ఫోన్ చేసి రమ్మని సాన్యానికి సరే కావాల్సినవి అన్నీ చూసుకోమని చెప్పి నేనైతే క్లూస్ సంపాదించడానికి హాస్పిటల్కి వెళ్ళాలి అని అనుకుంటుంది. అంతలో అక్కడికి యువరాజ్ రౌడీలు హాస్పిటల్ దగ్గరికి రౌడీలతో అయితే వస్తాడు. హాస్పిటల్ స్టాఫ్ వేషం మార్చుకొని మార్చురీలోకి వెళ్ళి బాడీలు కాల్ చేయాలని చూస్తారు. ఇంతలో డాక్టర్ వేషం మార్చుకొని ఇంతలో ధాత్రి కూడా వస్తుంది. యువరాజ్కు చూడకుండా వెళ్ళిపోతుంది లోపలికి. యువరాజ్ అక్కడ కారులోనే ఉంటాడు, కానీ ఎవరొకరు చూసుకోరు. ఇంతలో జగద్ధాత్రి డాక్టర్ వేషం వేసుకొని లోపలికి వెళ్తుంది. దీంతో ఇవాళ ఎపిసోడ్ అయితే అయిపోతుంది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching.